సుధీర్ గారు.
సార్, మీరు actually have been instrumental in bringing in Mudragada Padmanabham గారు. Do you think that ఆయన వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం వల్ల నిజంగా అడ్వాంటేజ్ ఉంటుంది అనుకుంటున్నారా స్టేట్స్?
ఎస్, డెఫినెట్లీ. అంటే ముద్రగడ పద్మనాభం గారికి he has vote bank for himself. ఆయనకు డెఫినెట్గా అభిమానులు ఉన్నారు, not only in Kakinada parliament, throughout the state. ఆయన గురించి చాలామంది నాకు కూడా మెసేజ్ చేశారు, పార్టీలో చేరాక ఒక మంచి వ్యక్తి చేరారు మీ పార్టీ లేకని. ప్లస్ ఇంకోటి కూడా ఆయనలో స్వార్థ రాజకీయాలు ఏమి ఉండవు ముద్రగడ గారు.
మీరు పార్లమెంటరీ పార్టీ నేతగా, పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్గా ఉన్న సమయంలో హోదా గురించి మాట్లాడే విషయంలో మీరు అప్పట్లో కొంచెం స్లోగా ఉన్నారనేది ఒక విమర్శ.
అది yes sir, yes sir, sir
రెండో అంశం ఏంటంటే, మాకు బలం లేదు కాబట్టి పార్లమెంట్లో మేము అడగలేకపోతున్నాం అన్నారు. అంటే బలం లేకపోయినంత మాత్రాన అడగకూడదా? రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కానీ కేంద్రంలో బలం లేకపోతే ఆ రాజకీయాలు చేయకూడదనే అభిప్రాయం ఉందా?
అంటే actual to supplement to this, ఒక sustained and spirited fight for special category status అనేది అసలు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టలేదు అనేది ప్రధానమైన ఆరోపణ, which is very important for a state like Andhra Pradesh after bifurcation.
సార్ ఇప్పుడు జస్ట్ ఒక్క yes yes sir Andhra Pradesh, yes sir. See, like there see there are two things పొలిటికల్గా.
So what you say about it?
There are two two see like the first term fourteen to nineteen మీకు ఫైట్ ఎందుకు డిఫరెంట్గా అనిపించింది అంటే, ఫోర్టీన్లో బీజేపీ, టీడీపీ, జనసేన మేనిఫెస్టోలో మేము స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఐదు సంవత్సరాలు కాదు పదేళ్ళు ఇస్తామని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు చెప్పారు, అందరూ కూడా చెప్పి దాన్ని తర్వాత ఒక టూ ఇయర్స్ అవుతానే మాకు ప్రత్యేక హోదా అంటే జైల్లో వేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడము, ప్యాకేజే చాలు మాకు అని చెప్పి చెప్పడము, మళ్ళీ ఆయన మేము పెట్టిన ప్రెషర్ వల్ల, మేము ఆ రోజు నిరాహార దీక్ష చేసి పెట్టిన ప్రెషర్ వల్ల, సో ఆ రోజు వాళ్ళ మేనిఫెస్టోలో ఉంది కాబట్టి నెంబర్స్తో సంబంధం లేకుండా మేము ప్రెషర్ పెడితే ఖచ్చితంగా ప్రత్యేక హోదా వస్తుందని చెప్పి మేము విపరీతంగా ప్రెషర్ పెట్టాం. ఒక మేనిఫెస్టోలో ఇప్పుడు ఈరోజు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో ప్రతి పాయింట్ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫుల్ఫిల్ చేస్తున్నారు. సో అదే కమిట్మెంట్తో ఈరోజు బీజేపీ, టీడీపీ అందరూ కూడా మేనిఫెస్టోలో ఫస్ట్ పాయింట్ అది ప్రతి ఇంటికి పంచారు. మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి బీజేపీ, టీడీపీ, జనసేన మీటింగ్లో సాక్షాత్తు ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ మాట మార్చి ప్రత్యేక హోదా ఇవ్వడం కుదరదు, మేము ప్యాకేజ్ ఇస్తామని చెప్పి మాట మార్చడంతో మేము డెఫినెట్గా ప్రెషర్ పెట్టాం. దాని తర్వాత కూడా మేము డెఫినెట్గా మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏమంటే, ముఖ్యమంత్రి గారు కూడా ఫస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది తర్వాత రిజల్ట్స్ వచ్చినాక ఢిల్లీకి వచ్చినాక ఆయన చెప్పారు, మేము మా మా నంబర్తో గవర్నమెంట్ ఫామ్ అవుతుంది అనుకున్నాము, అబ్సల్యూట్ మెజారిటీ బీజేపీకి రావడం వల్ల ఈరోజు మనకు ఈ ప్రత్యేక హోదా కోసం మేము గట్టిగా ఫైట్ చేయలేకున్నామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. గట్టిగా ఫైట్ అంటే ఈరోజు ఆన్ రికార్డ్ చూస్తే, ఆన్ రికార్డ్ పార్లమెంట్లో రికార్డ్స్ అన్నీ ఉంటుంది. ఈ ఫైవ్ ఇయర్స్లో మేము at least hundred times raise చేసాం పార్లమెంట్లో. అంటే ఇప్పుడు ఆ ప్రత్యేక హోదా అనే అంశం లైవ్గా ఉందంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ గట్టిగా మాట్లాడడం వల్ల.